రాజధాని ప్రాంతంలోని గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటుంది. ఈ గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన చేసి ప్రత్యేకంగా అభివృద్ధి చేసేందుకు గాను ప్రత్యేకంగా నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తుంది. అదేవిధంగా రాజధాని ప్రాంతంలో రోడ్లను కూడా శరవేగంగా అభివృద్ధి చేస్తూ పనులను పరుగులు పెట్టిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను మనతో పాటు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్, రాజధాని ప్రాంతంలో ప్రధానంగా ఈ మౌలిక వసతుల కల్పనకు రోడ్డు అలాగే ఇతర పనుల నిర్మాణాల కోసం కానీ ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు, ఎంత నిధులు కేటాయించారు?
అంటే ఏదైతే ఇరవై తొమ్మిది గ్రామాల్లో అంతకుముందు ల్యాండ్ పూలింగ్ చేసామో దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని ఆ రోజు శాసనసభ్యులు అడగటం, దాని మీద యాక్చువల్గా గవర్నర్ ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. దాదాపు తొమ్మిది వందల కోట్లతో ఎస్టిమేట్ చేశారు. అయితే అధికారులు డిపిఆర్లు తయారు చేసి మళ్ళీ శాసనసభ్యులకి యాక్చువల్గా ఇవ్వటం, వారు శాసనసభ్యులు యాక్చువల్గా ఈచ్ విలేజ్లో మళ్ళీ ఆ గ్రామంలో ఉండే ఆ యొక్క పెద్దలతో డిస్కస్ చేసి ఏమైనా యాడ్ చేయాల్సి ఉంటే యాడ్ చేసిస్తే దాంతో ముందుకు పోయేటట్టుగా ఇవన్నీ కూడా ఆరు నెలల్లో అంటే జూన్ ఎండింగ్ కల్లా కంప్లీట్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసామండి. వస్తే నెక్స్ట్ మంత్ పొంగల్ అయిపోగానే అన్నీ స్టార్ట్ అవుతాయి. ఈ లోపల అవన్నీ కూడా కంప్లీట్ చేసేసి ఆల్రెడీ కొన్ని చేశారు కూడాను, ఇంకా కొన్ని వెరిఫై చేస్తున్నారు. చేయంగానే అవన్నీ కంప్లీట్ చేసి జూన్ ఎండింగ్ లోపల మ్యాక్సిమం బై జూలై ఎండింగ్ వర్షాలు వచ్చే లోపల ఇరవై తొమ్మిది గ్రామాల్లో underground drainage, drinking water, road, cement roads, electric lights ఇవన్నీ కంప్లీట్ చేసే విధంగా ప్రణాళిక చేసాం. ఇది చేయడం జరుగుతుంది. వడ్డమాను విలేజ్కి ఒక పది రోజుల క్రితం నేను శాసనసభ్యులు శ్రావణ్ గారు రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే మనం ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీకి పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు ల్యాండ్ పూలింగ్కి తీసుకోవాలని నిర్ణయించాము. ఆ నేపథ్యంలో మేము ఇద్దరు వచ్చి రైతులతో మాట్లాడాము. మాట్లాడినప్పుడు వాళ్ళు యాక్చువల్గా తుళ్ళూరు నుంచి యాక్చువల్గా ఈ వడ్డమానికి వచ్చే రోడ్డు చాలా భయంకరంగా ఉంది చూడండి అంటే ఆ రోజు యాక్చువల్గా శ్రావణ్ గారు కూడా ఇది ఇమీడియట్గా చేయాలి, టెంపరీగా అన్నా చేయాలంటే వెంటనే అధికారులను ఆదేశించాను. పదకొండు వందల నలభై ఎనిమిది మీటర్ల పొడవు ఉన్న రోడ్డుని తొంభై ఎనిమిది పాయింట్ ఏడు లక్షలతో దీన్ని యాక్చువల్గా కంప్లీట్ చేశారు. లాస్ట్ సండే స్టార్ట్ చేశారు, వాళ్ళు చేశారు. ఇవాళ యాక్చువల్గా శ్రావణ్ గారు నేను రావటం దీన్ని ఇనాగ్రేట్ చేశాం. ఆ యొక్క గ్రామస్తులకు ఉన్న వాళ్ళ యొక్క ఆనందాన్ని చూసి నిజంగా ఎంతో ఆనందంగా ఉందండి. ఖచ్చితంగా ఒకటే నేను చెప్పేది, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన దిశానిర్దేశం ఏంటంటే ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ సిటీస్లో ఒక సిటీ కావాలి, మీరేదో టెంపరీగా చేయటం కాదని చెప్పారు. ఈరోజు అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాల్లో జరుగుతున్న ట్రంక్ రోడ్స్ కావచ్చు, లేఅవుట్స్ కావచ్చు, మీరు అందరూ చూస్తే తెలుస్తుంది ఆ స్టాండర్డ్లో జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా కొన్ని వన్ ఇయర్లో అయిపోతాయి, కొన్ని వన్ అండ్ హాఫ్ ఇయర్, కొన్ని టూ ఇయర్స్, కొన్ని two and half years. Iconic malls మాత్రం త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేసి రాష్ట్ర ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో అది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నెరవేరుస్తుంది.
సార్, ప్రధానంగా విజయవాడకు రాజధాని అనుసంధానించేటటువంటి కరకట్ట రోడ్డు, సిఆర్డిఏ రోడ్డు ఎప్పటిలోగా పూర్తయ్యే అవకాశం ఉంది? దీని పనులు ఎలా జరుగుతున్నాయి?
అంటే సీడ్ యాక్సిస్ రోడ్ యాక్చువల్గా వర్క్ వేగవంతంగా జరుగుతుంది. అది మంగళగిరికి ఎక్కేదానికి యాక్చువల్గా స్టీల్ బ్రిడ్జ్ వర్క్ జరుగుతుంది. ఇవాళ మార్నింగ్ కూడా నేను పోయి చూసి ఇచ్చాను యాక్చువల్గాను. ఇంక ఇరవై నాలుగు పైల్స్ చేయాలి, మిగతా పైల్స్ అన్ని కంప్లీట్ అయినాయి. అది కూడా జనవరి ఎండింగ్ కంప్లీట్ అయ్యి ఫిబ్రవరిలో దాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. అది వచ్చిన తర్వాత పబ్లిక్ అంతా ఆ రోడ్లో వస్తారు కాబట్టి వెంటనే కరకట్ట రోడ్డు కూడా తీసుకొని దాన్ని కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది.
సరే, గుంటూరు ఈ మంగళగిరి ప్రాంతాలకు కనెక్ట్ చేసేటువంటి బైపాస్ ఎప్పటికి పూర్తి అవుతుంది? ఎప్పటికి దాన్ని అందుబాటులో తీసుకొచ్చారు? ఎట్లా పనులు జరుగుతున్నాయి?
వెస్టర్న్ బైపాస్ ఆల్మోస్ట్ అయిపోయిందండి. నేను మొన్న కూడా విజిట్ చేశాను. రెండు దగ్గరలో మాత్రం చిన్న బాటిల్ నెక్ జరుగుతుంది. వాళ్ళు సంక్రాంతికి పూర్తి చేస్తా అన్నారు. సంక్రాంతికి అయిపోతే ఆ రోడ్డు వచ్చేస్తుంది. జనవరి ఎండింగ్ కల్లా లోపల సీడ్ యాక్సిస్ రోడ్డు కూడా మంగళగిరి రోడ్డు మీద ఎక్కుతుంది. కాబట్టి ఇటు గుంటూరు ఇటు గుంటూరు నుంచి వచ్చేవాళ్ళు వెస్టర్న్ బైపాస్ ఎక్కితే అమరావతి ఈ ఎయిట్లో దిగేయగలరు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి వచ్చేవాడు కూడా వెస్టర్న్ బైపాస్ ఎక్కితే ఈ ఎయిట్లో దిగి అమరావతికి రాగలరు. అదేవిధంగా విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు ఎవరంటే మంగళగిరి రోడ్డు మీద ఎక్కి దాంట్లో నుంచి యాక్చువల్గా స్టీల్ బ్రిడ్జ్ మీద వస్తే సీడ్ సీడ్ యాక్సిస్ ద్వారా ఆ విధంగా యాక్చువల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయటం జరుగుతుంది.
సరే, హెచ్ఓడి టవర్స్ నిర్మాణం కూడా ప్రారంభించారు. సో పనులు ఎలా జరుగుతున్నాయి, దాని ప్రత్యేకతలు అంటే ఎప్పటిలో పూర్తి అవుతుంది?
ఇవన్నీ హై టవర్స్ అండి. నలభై ఎనిమిది అంతస్తులు, నలభై నలభై రెండు అంతస్తులు. దాని వర్క్ కూడా ఎంతో వేగవంతంగా జరిగింది. Norman Foster and Partners London వాళ్ళు ఇచ్చిన డిజైను, ఆ డిజైన్ ప్రకారం ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో డిజైన్ చేసామో దాని ప్రకారం వర్క్స్ అన్ని టేకప్ చేసి ఎంతో వేగవంతంగా జరుగుతుంది. అయితే అవి మాత్రం త్రీ ఇయర్స్ పడుతుంది. Thank
సరే, అమరావతిలో వాజ్పేయి గారి విగ్రహాన్ని నెలకొల్పుతున్నారు, ప్రారంభిస్తున్నారు. సో ఉద్దేశం ఏంటి, ఎట్లా ఎప్పుడు ప్రారంభించబోతున్నారు?
రిఫార్మ్స్ రిఫార్మ్ చేయటంలో ఈరోజు రోడ్స్ ఇలా ఉన్నాయంటే కారణం ఏంటంటే నేషనల్ హైవే ఆయన తీసుకొచ్చిన రిఫార్మ్సే. టెలిఫోన్ ఈరోజు అందరూ సెల్ పట్టుకొని చేస్తున్నామంటే ఆయన తీసుకొచ్చిన రిఫార్మ్సే. ఎలక్ట్రిసిటీలో తీసుకొచ్చిన ఆ రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వారితో డిస్కస్ చేయటం, దాన్ని వారు యాక్సెప్ట్ చేయటం, మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన అడ్వైస్ని యాక్చువల్గా వారు వెంటనే యాక్సెప్ట్ చేసి ఇంప్లిమెంట్ చేయడం బట్టి ఈరోజు నేషనల్ హైవేస్ అంత చక్కగా వచ్చినాయి, టెలిఫోన్స్ వచ్చినాయి, ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ వచ్చినాయి. అందుకని గౌరవార్థంగా యాక్చువల్గా ఏంటంటే ఒక పార్కులో ఒక పార్కులో ఆయన విగ్రహాన్ని పెట్టడానికి నిర్ణయించి యాక్చువల్గా ఆ వర్క్ జరుగుతుంది. అది ఇరవై ఐదో తేదీ వాళ్ళు యాక్చువల్గా దాన్ని ఫిక్స్ చేశారు, ఇరవై ఐదు తేదీ జరుగుతుంది.
సో మొత్తంగా రాజధాని వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గ్రామాలను కూడా మౌలిక వసతుల కల్పనను తొందరగా పూర్తి చేసి గ్రామాల్లో అన్ని రకాల సదుపాయాలు కల్పించడం లక్ష్యంగా ప్రత్యేకించి చర్యలు తీసుకుంటున్నట్టుగా మంత్రి నారాయణ చెబుతున్నారు. కెమెరామెన్ శేషుబాబుతో కలిసి వెంకటరమణ, ఈటీవీ న్యూస్, అమరావతి.